దేవునికి వందనాలు, అయ్యగారికి వందనాలు, ఇక్కడ కూడా వచ్చిన సంఘ బిడ్డలందరికీ వందనాలు. ఇదే నేను ఫస్ట్ టైం సాక్ష్యం చెప్పడం. నా పేరు నాగరాజుని, ముద్దాపురం. ఒక ఒక సమయంలో మా నాన్నగారు మా తమ్ముడు కలిపి రెండు లక్షల ఇరవై వేలు ఒక అతనికి ఇచ్చారండి బ్యాంక్ లోన్ కోసం. అయితే పదకొండు నెలలు గడిచిపోయి కానీ ఒక్క రూపాయి కూడా అతను ఇవ్వట్లేదు, లోన్ రాలేదు. అలా పదకొండు నెలల తర్వాత నాకు చెప్పారు ఇలా జరిగిందని. అప్పుడు మేము పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా పరిస్థితి ఇది, ఇలా జరిగింది, మా నాన్నగారికి అలా తెలియక రెండు లక్షల ఇరవై వేలు ఇచ్చారయ్యా, లోన్ ఇస్తారని అంటే అందరూ కూడా అన్నారు, ఎవరైనా లోన్కి రెండు లక్షల ఇరవై వేలు ఇస్తారేంటి, వాడు చాలా ఫేకు, ఒక్క రూపాయి కూడా అక్కడి నుంచి రాదని చెప్పేసి అన్నారు. అయ్యగారి దగ్గర మేము చెప్పగానే అయ్యగారు అన్నారు, ఇస్తాడు కానీ కొద్దిగా లేట్ అవుద్ది, ఇస్తాడు, కార్యం జరిగిద్ది అన్నారు. అన్నట్టుగానే ఆయన చెప్పిన కాడి నుంచి కూడా చాలా ధైర్యం చేసి అవతల వాడితో బాగా పోరాడితే దఫా దఫాలుగా పదివేలు, ఇరవై వేలు, రెండు వేలు, వెయ్యి రూపాయలు కూడా ఇచ్చాడు. అలా లక్ష తొంభై వేల రూపాయలు నా దేవుడు ఇప్పించాడు. నేను ఇదే సాక్ష్యం చెప్దామని అనుకుంటా అనుకుంటా ఉంటే ఇంకా ఇంకో వెయ్యి రూపాయలు వేస్తాడు కదా, అప్పుడు చెప్దాం కదా, లాస్ట్ క్లైమాక్స్లో చెప్దాం కదా ప్రతి వారం అనుకుంటున్నాను. కానీ ఈ రోజు ఒక ధైర్యం చేసి చెప్పడానికి వచ్చాను. మా చిన్ని అయితే నువ్వు చెప్పలేకపోతే మా అత్తయ్య అన్నయ్య లేకపోతే ఆ విజయవదిని గారు చెప్తారంటే నా సాక్ష్యం నేను చెప్తానని దేవుడి దగ్గర నేను తీర్మానం తీసుకున్నాను. నాకు కావాల్సినప్పుడు దేవుడిని నేను అడుగుతున్నాను కదా, ఆ సాక్ష్యం నేనే చెప్పాలి అని వచ్చి చెప్పాను. అలాగే నాకు దేవుడు అంటే తెలియని టైంలో బ్లడ్ కణాలు తక్కువైపోయినాయి. అయితే ఒక మనిషికి వచ్చి మినిమం లక్ష ముప్పై వేలు ఉండాలంట. నాకైతే అరవై మూడు వేలకు వచ్చినాయి. అరవై మూడు వేలకు వచ్చాక కూడా నేను మామూలుగా తిరుగుతున్నాను, నాకు తెలియదు. సార్ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఆయన ల్యాబ్లో అన్నారు, మీరు అర్జెంటుగా వెళ్ళిపోయి రఘుమాత హాస్పిటల్లో జాయిన్ అయిపోండి, మీ పరిస్థితి బాగోలేదన్నారు. అప్పుడు మాకు దేవుడి గురించి ఏమీ తెలియదు. అప్పుడు వచ్చి నెల రెండు నెలలు అవుతుందేమో అయ్యగారి సన్నిధానానికి వచ్చి వాళ్ళు ఇలా చెప్పగా ఓహో బాగుంటుంది రావాలి అని చెప్పేసి వచ్చి రెండు నెలలు మూడు నెలలు అవుతుంది, దేవుడి గురించి ఏమీ తెలియదు. అప్పుడు రఘుమాత హాస్పిటల్ దగ్గర నుంచి అయ్యగారికి ఫోన్ చేసాం. ఫోన్ అయినా ఆయన ఎత్తాడో లేదో, మేము ఆయనతో ఆయన మాట దొరికిద్దో లేదో అన్నట్టుగా చేస్తే అయ్యగారు ఫోన్ ఎత్తారు. ఫోన్ ఎత్తి ప్రార్థన చేసి నువ్వేం భయపడద్దు, అంతా బాగుంది, అంతా వెలిగే ఉందన్నారు. అదే నమ్మకం, అయ్యగారు చెప్పారు మనకేమవుద్ది అని చెప్పేసి డాక్టర్ గారితోను చెప్పి ఏమండి రేపు పొద్దున వస్తానంటే డాక్టర్ గారు అన్నారు, అమ్మ అరవై మూడు వేలు ఉన్నాయి, నువ్వు నడవలేని పరిస్థితి, ఎక్కడన్నా పడిపోయావంటే ఇబ్బంది అయిపోద్ది, నైట్ ఇంటికే ఇంటికాడ ఉండకూడదంటే, లేదండి మా దేవుడు మాకు ఉన్నాడే, మేము నమ్ముతున్నామండి, మేము తక్కువ టైంలో వచ్చినా కానీ దేవుడి మేము ఆనుకుని ఉన్నాం అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత తెల్లారి మళ్ళీ వెళ్తే బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే అరవై అరవై మూడు వేలు అరవై వేలకు వచ్చేసినాయి. డాక్టర్ గారు అప్పుడు కూడా కంగారు పెట్టారు, ఏంటి ఏంటంటే మీరు మూర్ఖత్వంగా ఉన్నారు, దేవుడు దేవుడు అంటారు ఏంటంటే బాబు హాస్పిటల్లో జాయిన్ అవ్వమంటే అంటే ఏంటి ఏం పర్లేదండి, ఏమైనా ఇబ్బంది అయితే వస్తానండి అని చెప్పి వచ్చి మేమిద్దరం కూడా బైబిల్ దగ్గర పెట్టుకున్న ప్రార్థన కూడా తెలియదు మాకు. ఏసయ్యా ఈ మమ్మల్ని రక్షించవయ్యా, లేక మాకు ఇలా జరిగిందయ్యా, అందరికీ ఎన్నో మేలు చేస్తున్నాం అంటే మా మా పట్ల కూడా మీరు చెయ్యండి అయ్యా అని చెప్పి అనడం తప్ప మాకు ప్రార్థన రాదు.
అయితే ఆ నైట్ అంతా ప్రార్థించాం. ప్రార్థించిన తర్వాత తెల్లవారు వెళ్ళానండి. వెళ్తే అరవై వేలు తొంభై వేలు అయినాయండి. ఆ తొంభై వేలతో ఆయన అన్నారు, ఇంకా తొంభై వేలు కూడా సరిపోవదు, కరెక్ట్ కాదు, మళ్ళీ పడిపోతాయి, నువ్వు మళ్ళీ జాయిన్ అవ్వను. లేదండి, ఒక అవకాశం ఇవ్వమని నాకని మళ్ళీ వచ్చానండి. రెండో రోజు లక్ష యాభై వేలకు వచ్చినాయండి. ఇది నేను అతి తక్కువ టైంలోనే దేవుడి మీద ఆనుకుని నేను ఎదరికెళ్ళానేమో, నాకు దేవుడు అంత బాగా అంత బాగా చేశాడండి. మూడోది మా అత్తయ్య గారు ఆపరేషన్ అండి. అయితే ఆవిడ పడిపోయింది, కాలు మోచెప్పి విరిగిపోయింది. విరిగిపోతే నిడదవోలులో తణుకులో ఫోన్ చేస్తే ఆరోగ్యశ్రీ అవ్వట్లేదమ్మా, ఇప్పుడు కొంచెం ఎలక్షన్ టైం కదా, డబ్బులు అయ్యి ఇబ్బంది అయిపోతుంది అన్నారు. నేను ఒక తెలిసిన ఆయనతో ఇక్కడ త్రీనిటీ హాస్పిటల్లో ఫోన్ చేస్తే పర్లేదు ఒకసారి రండి, మీ అదృష్టం బాగుంటే అవుద్ది అన్నారు. నేను వెళ్ళే టైంకి చాలా బెడ్లు ఉన్నాయండి. బయట అక్కడ నజరేయుడైన యేసుక్రీస్తు అక్కడ ఒక విగ్రహం ఉందండి. ఆయన దగ్గరికి వెళ్ళి, తండ్రి నన్ను నమ్ముకుని వచ్చారయ్యా, నేను ఏదో చేసేస్తారని చెప్పి మీ మీద నమ్మకంతో నేను వచ్చాను. ఇక్కడ చూస్తే ప్రతి బెడ్ నిండా నిండిపోయారండి. వారం రోజులు అయిపోయిన వాళ్ళు, పది రోజులు అయిపోయిన వాళ్ళు ఇంకా ఆపరేషన్ జరగలేని ఉన్నారు. వీళ్ళందరినీ ఏంటి తండ్రి ఇలా పెట్టావు, నాకు ఏదో పరీక్ష అనుకుంటా, ఏం పర్లేదు, మీరు నాకు రెండు కార్యాలు నా పట్ల చేశారు కదా, ఈ మూడోది కూడా చేస్తారు అని చెప్పి నమ్మానండి. ఆ తర్వాత రోజు ఆదివారం అయింది, నలభై ఎనిమిది గంటల అప్రూవల్ వచ్చిందండి. పక్క బెడ్లు అందరూ కూడా నాకు వారం అయింది, పది రోజులు అయింది, నాకు ఇంకా ఆపరేషన్ జరగలేదు, మీకు అప్రూవల్ ఎలా వచ్చిందంటే, నా దేవుడు ఉన్నాడండి, మేము ఆయన నమ్మానండి, మీరు కూడా నమ్మండి, మాలాగే మీరు ఎన్నో పొందుకుంటారు అని చెప్పేవాడిని. అంత తక్కువ ఇప్పుడు కూడాను బైబిల్ సరిగ్గా వాక్యం తీయడం కూడా నాకు రాదండి. కానీ ప్రతి వారం అయ్యగారు చెప్పిన వాక్యమే నన్ను బలపరిచిందండి. ఈ రోజు నేను ఇలా నిలబడ్డానికి కూడా ఈ ధైర్యాన్ని కూడా ఆయనే ఇచ్చాడండి ఈ సాక్ష్యానికి. నిజంగా నేను ఎప్పుడు ఇంతకన్నా గొప్ప సాక్ష్యం చెప్పవలసిన రోజు ఉందండి. లక్షలాది మందిలో నేను చెప్పాల్సిన సాక్ష్యం ఉంది. నా దేవుడు నిలబెడతాడో సాక్షిగా నేను నిలబెడతాను. ఎంతో మందిని నా ద్వారా సువార్త ద్వారా ప్రకటించి తర్వాత రానున్న రోజుల్లో నన్ను నా భార్యని నేను ఈ సంఘంలో బహుగా వాడుకోవాలని ఆ దేవాదేవునికి నా వందనాలు. మమ్మల్ని ఇంత గొప్పగా మమ్మల్ని బలపరిచినందుకు మా అయ్యగారికి నా వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దీవించింది.